Stop overloading, storage is already full. ఈ కైండ్ ఆఫ్ సిగ్నల్ అనేది మనకి ఎప్పుడు చూపిస్తుంది? మన ఫోన్లో, ల్యాప్టాప్స్లో లేకపోతే పీసీస్లో కానీ మనం వర్క్ చేస్తున్న ఫైల్స్, వీడియోస్, ఫొటోస్ అన్నీ ఒక్కటేసారి స్టోర్ చేసి అది స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది వద్దు అన్నా కూడా ఇంకా ఇంకా నింపేస్తూ ఉంటాము. అప్పుడు స్టోరేజ్ is full అని చెప్తుంది, ఇంకా నేను తీసుకోలేనని చెప్తుంది. అప్పుడు ఏమవుతుంది అంటే మనం ఇంకా ఇన్పుట్ ఇవ్వడానికి ట్రై చేస్తే తీసుకోకపోగా దాని వర్క్ ఎఫిషియన్సీ అనేది తగ్గిపోతూ వస్తుంది నెమ్మదిగా, అది మొత్తానికి తీసుకోవడం మానేస్తుంది. Same thing works with the mind. Me mind కూడా సేమ్ ఇలాగే పనిచేస్తుంది. మార్నింగ్ టు ఈవినింగ్ మీరు ఏదైతే అవసరమైన పనుల గురించి మాత్రమే మాట్లాడుతున్నా, ఏవైతే అవసరమైన పనులు చేసుకుంటూ ఉంటారో వాటిల్లో ఫోకస్గా ఉంటూనే అప్పుడప్పుడు మైండ్ వేరే వాటి గురించి ఆలోచించడం, వేరే వాటిని ప్రాసెస్ చేసుకోవడం. సో ఈవినింగ్ అయ్యేసరికి మన మైండ్ అలసిపోతుంది. అలా అలసిపోయినప్పుడు మనం రిలాక్స్ అవ్వకుండా అప్పుడే ఫోన్ పట్టుకుంటాం చూడండి.